Not about the
మన JMJ Prakruthi Sampada Telugu channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
This
చాలామంది మన వీడియోలు పెట్టట్లేదని చెప్పేసి చూస్తున్నారు.
heavy particle पूरा नीचे go down.
కాబట్టి ఇప్పుడు వర్షాలు పడిన కారణంగా చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టడం లేదు. కాబట్టి ఇప్పుడు మనకి కొత్తగా ఒక వీడియో వచ్చింది చూడండి.
वजह से हैदराबाद
గురువారం రాత్రి అంటే నిన్న మనం
नया एरिया से हटके जो पुराना जो जुना मेन सिटी एरिया से everywhere it is affected.
ఒక అపార్ట్మెంట్లో అంబర్పేట హైదరాబాద్లో బోర్ పాయింట్ పెట్టడం జరిగింది.
Which close to the city.
చూడండి, ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాం.
पीने है
భద్రం భద్రం చిన్న కొట్టేసి.
गंगा के ऐसा बनेंगे
మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి.
मगर भाई
గ్రౌండ్ స్కానర్ డిటెక్టర్తో
in a serious manner over the years. कल नहीं परसों आते आज जाते
ఈ పాయింట్ సెట్ చేయడం జరిగింది.
वो सारा वापस आने वाला
ఫస్ట్ లాంగ్ రేంజ్ డిటెక్టర్తో పెట్టిన తర్వాత
करे करे तीन साल निकल जाते जब तक
గ్రౌండ్ స్కానింగ్తో ఈ పాయింట్ సెట్ చేస్తున్నాము. చూడండి, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఇలా ఎలాంటి సంబంధం లేకుండా మనకు వాటర్ పాయింట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడే ఇస్తున్నాము. చూడండి,
మీరు గట్టిగా తగిలినట్టుంది కొద్దిగా.
ఆ పాయింట్లో ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఎక్కడెక్కడైతే మనము పాయింట్ ఇవ్వాలనుకున్నామో అక్కడ ఒక్కొక్క మీటర్కి ఒక్కొక్క ఈ విధంగా హోల్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏడిఎఫ్డి మిషన్ ఉంటుంది, అది మనకి ఇక అందుబాటులోకి రాలేదు. అంటే మా దగ్గర ఉంది, అంటే మేము ఇంకా ఉపయోగంలోకి తీసుకురాలేదన్నమాట. దగ్గర ఉంది ఏడిఎఫ్డి మిషన్ అంటే ఇలా బొక్కలు కొట్టడం, ఈ హోల్స్ పెట్టి అందులోకి పవర్ పాస్ చేయడం అలాంటిది లేకుండా, అంటే స్కానింగ్ కోసం అది లేకుండా ఏడిఎఫ్డి మిషన్ అంటే ఇట్లా సిటీలో ఎక్కడైతే మన గచ్చు అంటే సిమెంట్ ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో బోర్ పాయింట్ చూడడానికి చాలా బాగుంటుంది ఏడిఎఫ్డి మిషన్. మేము ఇప్పుడు గ్రౌండ్ స్కానింగ్ మిషన్ ప్లస్ డిటెక్టర్తో ఈ రెండు పెట్టేసి ఇక్కడ ఓ పాయింట్ సెట్ చేసాము. చూడండి, మొత్తం చూపిస్తున్నాం మీకు. ఈ విధంగా డ్రిల్లింగ్ చేసి మిషన్తో పెడుతున్నాము. చాలా రోజుల తర్వాత వీడియో వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి.
ఈ విధంగా ఈ గ్రౌండ్ స్కాన్ పూర్తి మొత్తంలో ఎవరికి తెలియదు, ఇంతవాటికి చూడలేదు. మిషన్ తీసుకొచ్చిన తర్వాత ఎక్కువగా పాయింట్లు పెట్టలేదు, ఎందుకంటే వర్షాకాలం వచ్చింది, మనకి బోర్లు వెళ్ళడానికి పొలాలలోకి అంతగా సమయం మనకి దొరకలేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ పెట్టి చూపిస్తున్నాము చూడండి. ఏ విధంగా అయితే ఒక్కొక్క పాయింట్లో స్కాన్ చేస్తామో చూడండి. ప్రతి మీటర్ మీటర్కి స్కానింగ్ చేసి ఎక్కడైతే భూగర్భ జలం ఏ విధంగా ఉందో అది మొత్తం కూడా మీకు చూపిస్తున్నాము, చూపించాలి అని ఒక ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, Subscribe చేయండి.
Wire test.
ఈ విధంగా చూడండి, ఈ విధంగా రెండు రాడ్లు ఉంటాయన్నమాట
రెడ్ లైట్ వచ్చింది. ఓకే తీ పెట్టేసి
ప్రతి మీటర్ మీటర్కి పాయింట్ మధ్యలో నుంచి అటు సైడు ఇటు సైడు మీటర్, ప్రతి మీటర్ మీటర్కి ఇలా ఏడు మీటర్లుగా
లాస్ట్ వన్.
స్కాన్ చేసుకుంటూ అలా ఎంత దూరమైనా చేసుకోవచ్చు మనము. ఎంత దూరం కావాలంటే అంత దూరం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూపిస్తున్నాం చూడండి.
లేదు కొద్దిగా తీయవా? మంచి కొట్టు నీట్గా రౌండ్ ఆడ కూడా. Scan two. Okay, scan three, scan four.
అలా అటు నుంచి రావు, అటు నుంచి అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది
లేదు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ.
కొద్దిగా పది నిమిషాలు. Scan five.
So the data will go to the lab, they will take the data.
Okay.
ఇది మనది ఇటుకలు కదా, ఆర్సీసీ ఏంటి? మనది కూడా ఇటుకలే. అది కదిలించింది.
పడిపోతుందేమో అనిపిస్తుంది.
మెల్లగా చేయొచ్చు.
గోడ కావాలన్నా పడుతుంది, ఎత్తు ఉంది కాబట్టి.
అట్లా నాకు అంటే మా సార్తో మాట్లాడాను, మాతో కాదు, నా సార్తో మాట్లాడాను.
అదే చెప్పిన
ఈ విధంగా స్కాన్ చేసి అన్ని రకాలుగా స్కాన్ చేసి ఇట్లా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
స్టార్టింగ్ నుంచి మీరు ఉన్నారు కదా
కాబట్టి ఈ రిపోర్ట్ ఆధారంగా మనము ఎక్కడ వాటర్ వస్తాయి, ఎక్కడ రావనే ఉద్దేశంతో ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూడండి, మనకి ఒక గ్రాఫ్ రూపంలో వస్తుంది. ఎంత లోపట బండ ఉంది, ఎంత లోపట వాటర్ ఉన్నాయి, ఎలా ఉంది, లోపట మట్టి ఎట్లా ఉంది, అన్నీ ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా గ్రౌండ్ స్కాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మంచి వాటర్ మంచి రిపోర్ట్ ఒకటి ఇచ్చాము. ఒక నాలుగు పాయింట్లు చూడటంతో ఒక పాయింట్లో మంచిగా నీళ్లు చాలా చక్కగా దొరకడంతో పాయింట్ ఇచ్చాము. కాబట్టి మీకు ఇంకా తర్వాత వీడియో కూడా మొత్తం చూపిస్తాము. కాబట్టి దయచేసి బోరు వేసిన తర్వాత మొత్తం చూపిస్తాము. ఇప్పుడైతే మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.